గురుకుల హాస్టల్లో ఎత్తే పిల్లగాళ్లకు మంచిగా చదువు చెప్తారు, చక్కటి తిండి పెడతారు, విద్యాబుద్ధులు మంచిగా నేర్పిస్తారు, రేపటి రోజుల్లో పిల్లగాళ్ళ బంగారు భవిష్యత్తుకు బాటలేస్తారు అని చాలా మంది తల్లిదండ్రులు సర్కారు గురుకులం హాస్టళ్ళల్లో పిల్లగాళ్ళని వేస్తుర్రు. కానీ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఆ గురుకులాల పరిస్థితి ఏమో రోజుకింత నాశనం పదహారు వక్కలైతుంది.
చేపటో లేక చెడిపాయ బుద్ధి అన్నట్టు రెండు రాష్ట్రాలలో సర్కారు గురుకులాలు రోజుకింత సత్రోలు అవుతున్నట్టే కొడుతున్నది. మరి పట్టించుకునే దిక్కు లేదనే ధీమాతోటో ఏందో గాని గురుకులాల్లో పనిచేస్తున్న కొంతమంది సిబ్బందోళ్ళు అయితే చదువుల కోసం పోయిన బీద బిడ్డలను పురుగుల కంటే కనీనం చూస్తున్నారు. ఇక అల్లూరి జిల్లా రంపచోడవరం కాడున్న ఈ గిరిజన బాలికల గురుకుల హాస్టల్లో ప్రిన్సిపాలు పీఈటీ మేడాలు చేసిన ఉద్దారకం చూస్తే మీకెవలమ్మా కొలువిచ్చిందని తిడతారు ఎవలైనా. క్రమశిక్షణలో పెట్టాలని డెబ్బై మంది పిల్లగాళ్ళతోటి వంద నుంచి రెండు వందల బస్కీలు తీపిచ్చిరట ఇద్దరు. సీసీ కెమెరాల ముంగడ తీపిస్తే సాక్ష్యాలు ఉంటాయని సీసీ కెమెరాలు లేని జాగాలో తీసుకపోయి గుంజీలు తీపిస్తురట. ఇవాళ ఒకటేసారి అన్ని గుంజీలు తీపిచ్చే వరకు పిల్లగాళ్ళ కాళ్ళన్నీ కొక్కురు పోయినాయి. నడిచేటందుకు కూడా కాళ్ళు లేవక పిల్లగాళ్ళు ఏడి కాడ మలసకపడ్డారు. ఇక జల్దిగా వాళ్ళను వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ పిలిపించి రంపచోడవరం సర్కారు దవాఖానకి వేసుకపోయిర్రు. చూడురి ముగ్గురు కలిసి బుజ్జిని మోసుకొస్తురంటే ఏ తీరుల పనిష్మెంట్ ఇచ్చిర్రో. అటు పది గుంజీలు తీస్తేనే పది రోజుల కాళ్ళ నొప్పులు పోవు, గసొంటిది వంద రెండు వందలు తీపిస్తే ఏడ నడువస్తా చెప్పురి. పిల్లగాళ్ళ కాళ్ళని సచ్చుపడ్డట్టు అయిపోయినాయి. ఇక దవాఖానలో ఓడుతోటే డాక్టర్లు జల్దిగా బెడ్ కుంచుకొని గ్లూకోజులు ఎక్కించి సూదులు ఇచ్చిర్రు.
ప్రీవియస్గా త్రీ డేస్ నుంచి పీటీ మేడము, ప్రిన్సిపాల్ వాళ్ళ చేత గుంజీలు తీయించడం వల్ల బాగా ఎక్కువ క్రాంప్స్ కింద వచ్చాయన్నారు.
ఈ సంగతి తెలవంగానే రంపచోడవరం ఎమ్మెల్యే శిరీషక్క కూడా దవాఖాన కాడికి పోయి పిల్లగాళ్ళ మందలిచ్చింది. ప్రిన్సిపాల్ పీఈటీ మేడాలు చేసిన ఉద్దారకం చూసి గరమైంది. మీరు మనసులేనా అమ్మ, పిల్లగాళ్ళను పిశాచాలు లెక్క పీడించుక తింటారు, మీకు లేరానమ్మా గసంటి పిల్లలు, బీదల పిల్లలు అంటే గంత అలకదక్కు ఎందుకమ్మా మీకని గట్టిగా సొట్లు పెట్టింది. అటు విద్యాశాఖ ఆఫీసర్లు కూడా ఇద్దరి మీద గరమయ్యారు. పిల్లగాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు అంతా కలిసి కాలేజీ కాడ నిరసన చేసిరు. ఇక అలా నిరసన చూసి ప్రిన్సిపాల్ పీఈటీ మేడం ఇద్దరి మీద చర్యలు తీసుకునేటట్టు పెద్ద ఆఫీసర్ ఫిర్యాదు ఇచ్చిన ఎమ్మెల్యే శిరీష్ అక్క నచ్చజెప్పుకొచ్చింది. పిల్లగాళ్లను డిసిప్లిన్లో పెట్టాలనుకున్నాడు మంచిదే కానీ గీతీర్ర ప్రాణాలే పోయేటట్టు చేయాలా మేడం అని ప్రిన్సిపాల్ని అడిగితే,
నా సొంత పిల్లల్లాగా చూసుకున్నాను, నా కన్న బిడ్డల్లాగా చూసుకున్నాను. మరి ఎందుకని పిల్లలు ఇలాగా అపార్థం చేసుకున్నారో తెలియదు. తల్లిదండ్రులు ఎక్సర్సైజ్ చేయించినా కానీ రెండు వందలు మూడు వందలు చేసినట్టు చెప్పండి అని వచ్చి తల్లిదండ్రులు చెప్పారు.
అగో సొంత బిడ్డ లెక్క చూసుకున్నదట, ఆలే కావాలని అబాండాలేస్తుర్రని అంటున్నది మేడం. కండ్ల ముంగట పిల్లగాళ్ళు నడవకుండా అయినా కూడా ఇంకా తమరి సమర్థింపులు చూస్తుంటే ఎంత చక్కదనంగా క్రమశిక్షణలో పెడుతున్నారో మేడం మీరు. మరి ఇంత మంచిగా డిసిప్లిన్తో డ్యూటీ చేస్తున్న మేడంకు జిల్లా విద్యాధికారులు ఎసొంటి సత్కారం చేస్తారో చూడాలిగా.